దావీదు అంటున్నాడు, యెహోవా నేను ఎలా నిద్రపోతానో నెమ్మదిగా పండుకుంటాను. ఏ దావీదుకి సమస్యలు లేవా? దావీదుకి శోధనలు లేవా? దావీదుకి శ్రమలు లేవా? ఏమండి, దావీదు దగ్గర ఎంతమంది సైన్యం ఉన్నారు? మాట్లాడండి. ఆరు వందల మంది సైన్యం ఉన్నారు. దావీదుకి ఎంతమంది పిల్లలు? ఉపపత్ని పిల్లలు కాక దరిదాపు సుమారు పంతొమ్మిది మంది పిల్లలట, సుమారు దగ్గర దగ్గరగా. ఎంతమంది భార్యలు, ఎంతమంది సైన్యం, ఎంతమంది సైనికులు, ఎంత రాజ్యం ఉంది, ఎన్ని సమస్యలు ఉంటాయి, ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎంత తలనొప్పి ఉంటుంది. కానీ అయ్యగారు ఎలా పడుకున్నాడట? నెమ్మదిగా పడుకున్నాడట. మరి నీకేమైనా నిద్ర పడుతుందా? తెల్లారిపోతుకు అమ్మగారు కళ్ళు ఎర్రిపోచ్చేస్తాయి. ఏ అమ్మ అంటే ఏమి లేదులేండి అంటది. టీవీలో సీరియళ్ళు చూసి చూసి చూసి, టీవీలో సీరియళ్ళు చూసి చూసి చూసి, ఏమంటే ఆ సినిమాలు చూసి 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 ఎప్పటికో నిద్రపోతారు. పొద్దుడికేమో ఆ కళ్ళు ఎరిపోచ్చేస్తాయి. కానీ దావీదు అంటున్నాడు, నాకెన్నో బాధలు ఉన్నాయి, నాకెన్నో సమస్యలు ఉన్నాయి, నాకెంతో కష్టం ఉంది. ఓ పక్క నుంచి సౌలు తరుముతున్నాడు, ఓ పక్క నుంచి నా కొడుకు తరుముతున్నాడు, అయినా కానీ నేను ఎలా నిద్రపోతానో యెహోవా నెమ్మదితో నేను పడుకుంటాను. నీకు నెమ్మది ఉందా? నీకు ప్రశాంతత ఉందా? అంతా టెన్షన్ మయం, అంతా టెన్షను టెన్షను టెన్షను. కొడుకు ఏమవుతాడో, కూతురు ఏమవుద్దో, మనవడేమవుద్దో, మనవరాలు ఏమవుద్దో. ఒకవేళ వాళ్ళ ఆయన కనుక ఎక్కడికైనా ఉద్యోగానికో లేకపోతే పనుకో ఎక్కడికైనా వెళ్తే ఈ అమ్మాయికి నిద్రట్టదో, అక్కడ ఏం చేస్తున్నాడో, ఏ దాన్ని ఏమంటారు చేస్తున్నాడో, ఎవరు ఫోన్ చేస్తున్నాడో, ఏ పనికి మళ్ళీ దాంట్లో పడ్డాడో, వీళ్ళకి నిద్ర ఉండదు. ఒకవేళ ఆడెక్కడికన్నా పోతే ఆడికి నిద్ర ఉండదు. ఈ టైంలో అదేం చేస్తుందో, టెన్షన్ టెన్షను, నెమ్మది లేని కుటుంబాలు, ప్రశాంతత లేని కుటుంబాలు. నిద్రపోతున్నావా ప్రశాంతంగా? నెమ్మదిగా నిద్రపోగలుగుతున్నావా? ప్రశాంతంగా లేవగలుగుతున్నావా? కానీ దావీదు అంటున్నాడు, యెహోవా నెమ్మదితో పండుకొని ఏం చేస్తాను నేను? నిద్రపోతాను. నిద్ర మనిషికి ఆరోగ్యం అంట. కొంతమందికి నిద్ర ఉండదు, అందుకనే బలహీనులు. అర్థమైందా? కొంతమందికి నిద్ర ఉండదు, అందుకనే బలహీనులు. అర్థమైందా? చాలా మట్టుకు మేము కారులోనే నిద్రపోతుంటుంటాం. ఏమంటే ఇంటి దగ్గర నిద్రపోయే తక్కువ, కారులో తిరగడమే కోటాలకి, అక్కడ మీటింగ్ ఇక్కడ మీటింగ్ తిరుగుతూ ఉంటాం. ఆయన మాకు దేవుడు ప్రశాంతమైన నిద్ర ఇచ్చాడు. ఎనీహావ్ ఏమంటున్నాడంటే, యెహోవా నెమ్మదితో పండుకొని ఏం చేస్తాను నేను? నిద్రపోతాను. నీకు మంచి నిద్ర వస్తుందా? ప్రతి మనిషి ఎనిమిది గంటలు నిద్రపోవాలంట. చెప్పండి, ఎన్ని గంటలో? ఆడోళ్ళకు ఒక గంట ఎక్స్ట్రా నిద్రపోవాలని, కానీ వీళ్ళకే నిద్ర రాదు. మన ఒక ఆమె ఫోన్ చేసింది, అయ్యగారండి నాకు నిద్ర రావట్లేదండి, ఒకవేళ నిద్ర వచ్చినా మనుషులు నరికేసుకుంటున్నట్టు పొడి చేసుకుంటున్నట్టు సమాధుల్లో తిరుగుతున్నాడు కళ్ళు వస్తున్నాయండి. ఏమంటే పదకొండున్నర నుంచి పదిన్నర నుంచి పదకొండున్నర దాకా సీరియల్ వస్తుందంట, అది చూస్తుందంట, పన్నెండున్నర కల్లా నిద్రపోద్దట. ఆ నిద్రలో దెయ్యాలు భూతాలు గుండెకాయల మీద వేసి తొక్కేయడాలు నరికేసుకోవడాలు పొడి చేసుకోవడాలే ఉన్నాయంట. ఎందుకని ఇంతగా ఏ సీరియల్ అని అడిగితే సిఐడి సీరియల్ అంట. కొంతమంది తలుపులన్నీ వేసేసుకుని దొంగోళ్ళలాగా పాటగారు కానీ వచ్చేస్తాడేమో అని దొంగోళ్ళలాగా తలుపులన్నీ వేసేసుకుని, నిన్ను దేవుడు చూస్తాడు, ఏ రోజు తోలు తీసేస్తాడు, ఏదో రోజును గుర్తుపెట్టుకో. ఏదో రోజు నీ తొక్క తీసే రోజు ఉంటుంది, ఏదో రోజు నీ తోలు తీసే రోజు ఉంటుంది. మళ్ళీ ఆదివారం మళ్ళీ బలలో చెయ్యేస్తున్నారు మరి అందగాళ్ళు. సినిమాలు చూసేసి సీరియళ్ళు చూసేసి ఇష్టానుసారంగా డ్యాన్సులు కట్టి మళ్ళీ ఆదివారం బలలో పాలు పొందుతున్నావు, పేగులు కుళ్ళిపోతాయి, గుర్తుపెట్టుకో. దేవుడు చూస్తా ఊరుకోడు, ఏదో రోజున ఉగ్రత వస్తుంది, దాన్ని తట్టుకోలేవు నువ్వు. అర్థమైందా? బలలో పాలు పొందేవాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సినిమాలు సీరియళ్ళు పనికిమాల వేషాలు ఇవన్నీ మానుకుంటేనే బలలో పాలు పొందాలి. అంతేగాని రొట్టే కదా ద్రాక్షారసమే కదా తినేసి తాగేసి వెళ్ళిపోతే చచ్చిపోతావు అని ఉంది బైబిల్లో. అర్థమైందా? చెప్పండి హల్లెలూయా. అందుకని రాశాడు, యెహోవా నెమ్మదితో పండుకుని ఏం చేస్తాను నేను? దేవుడు నాకు కాపరి కాబట్టి, నాకు కాపలాదారుడు కాబట్టి నేను సుఖంగా నిద్రపోతాను అన్నాడు. దావీదుకి బాధలు లేవనుకుంటున్నారా? ఉన్నాయి. చూద్దాం రండి. మూడో కీర్తన ఐదో వాక్యాన్ని చదువుదాం. మూడో కీర్తనలో ఐదో వాక్యాన్ని చదువుదాం. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను.